V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయబోతున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. కార్డు లేని వారికి కూడా 2,50,000 రూపాయల వైద్య ఖర్చుల నిమిత్తం ఉన్నట్లు వెల్లడించారు. చేతిలో డబ్బు లేక అనారోగ్యంతో బాధపడుతూ అప్పులు చేసి కుటుంబం చిన్న భిన్నం అవుతున్న సమయంలో నేనున్నాను అంటూ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేయూతనిస్తుంటే ఇది కదా మేము కోరుకున్నది అంటున్నారు బాధిత ప్రజలు. తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో అనారోగ్యంతో బాధపడుతున్న 32 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులను అందజేశారు. లబ్ధిదారులకు 19,24,524 రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. తెనాలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 275 మందికి 3,26,00,000 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేసినట్లు మంత్రి మనోహర్ వివరించారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా.
గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈరోజు 32 మందికి సుమారు 19,70,000 రూపాయలు అందించడం జరిగింది. ఇప్పటి వరకు తెనాలి నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా నేను ఎన్నికైన తర్వాత 275 మందికి 3,26,00,000 రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి సహాయ నిధిని మరొకసారి ప్రజలకి మేలు చేసే విధంగా ఓ చక్కటి సంక్షేమం కార్యక్రమంలో ఇది ఒక భాగం. ఎందుకంటే ఆరోగ్యరీత్యా అనేక ఇబ్బందులు ఆర్థికంగా వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల్ని ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేస్తున్న ఈ కార్యక్రమం. సో ప్రత్యేకంగా మన తెనాలి నియోజకవర్గం ప్రజల తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు. రాష్ట్ర ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం చేస్తున్న అనేక కార్యక్రమాల్లో అన్నిటికన్నా ఎక్కువగా మేలు చేసే విధంగా సామాన్యుడు వైద్య సేవల గురించి ఇంకా ఇబ్బంది పడకుండా ఉండడానికి కోసం రాబోయే రోజుల్లో 25 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం ఇన్సూరెన్స్ పథకం ద్వారా మెడికల్ ఇన్సూరెన్స్ ప్రతి ప్రభుత్వ ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రిలో ఎక్కడైనా సరే వైద్య సేవలు వచ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. అది త్వరలో ప్రవేశపెట్టి రాష్ట్రంలో ఉన్న దాదాపు 4 కోట్ల 20 లక్షల కుటుంబాలకి 25 లక్షల రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి ఈ ఇన్సూరెన్స్ పథకం, మెడికల్ ఇన్సూరెన్స్ ప్రోగ్రాం తీసుకురాబోతున్నాం. ప్రత్యేకంగా తెనాలి ప్రజలు ఎవరికైతే ఇటువంటి సందర్భంలో అవసరం ఉందో మీరు తప్పకుండా మన కార్యాలయానికి వచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం మీరు అప్లై చేసుకుంటే అది త్వరితగిన అప్రూవల్స్ తీసుకొని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మీకు ఈ విధంగా ఒక చక్కటి కార్యక్రమం చేసే అవకాశం కలిగించినందుకు మీకు ధన్యవాదాలు. 4 కోట్ల 24 లక్షల తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ పథకం వర్తించేటట్టు నిర్ణయం తీసుకున్నాం. ఎవరైతే తెల్ల రేషన్ కార్డులు అర్హులుగా లేరో వాళ్ళ వరకు మాత్రం డెఫినెట్గా 2,50,000 రూపాయలు మెడికల్ ఇన్సూరెన్స్ వర్తించేటట్టు మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 25 లక్షల రూపాయల వరకు మెడికల్ ఇన్సూరెన్స్ త్వరలోనే ఆ కార్యక్రమం తీసుకొస్తాం.